ఏంటోనండి, బయట ఫుడ్ ఎంత వద్దనుకున్నా మళ్ళీ తినాల్సి వస్తుంది. ఈవినింగ్ క్లాస్ అయ్యాక అలా నాన్న బయటికి తీసుకెళ్ళి సమోసాలు కొన్నారు. అదేనండి, నేను ఎప్పుడు చెప్తూ ఉంటాను కదా, నాన్ వెజ్ సమోసా అవే. మేము వెళ్ళేసరికి అక్కడ రొయ్యల సమోసాలు, మటన్ సమోసాలు, పన్నీర్ సమోసాలు, కార్న్ సమోసాలు అన్నీ అయిపోయాయి. Only chicken and onion samosa మాత్రమే మిగిలాయి. So only chicken and onion తీసుకున్నాము. అవి కూడా కార్లో వచ్చేటప్పటికి సగం తినేస్తూ వచ్చాం. ఇది చికెన్ సమోసా. ఇది ఆనియన్ సమోసా. ఇప్పుడైతే సమోసాలు తినాలి. ఓకే మరి, బాయ్.